ఫ్రెండ్స్ అందరికీ జై భీమ్, నమస్కారం. అయితే ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే తొలి దళిత స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గడ్డం ప్రసాద్ గారికి శుభాకాంక్షలు చెప్తాను. దళిత స్పీకర్ అంటే అర్థం కాదు నాకు. దళిత స్పీకర్ ఏంటి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు పర్యాయాలు సీఎం కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెలమ ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు పరిపాలించిండు అని ఎవరైనా పోస్ట్ పెడతానా? పెట్టట్లే. మరి దళిత స్పీకర్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కమ్మ లేదా చౌదరి ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, లేదా రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు అని అట్లా పోస్ట్ పెడతారా? దళితులకు చిన్న చిన్న పదవులు వస్తే అయిపోయింది. దళిత స్పీకరు, దళిత కౌన్సిలరు ఇట్లా పెడతారు. అవసరమా ఇలాంటి పోస్టులు? నేను ఏ రెడ్డి ఏ వెలమ నాయకులను తిట్టట్లే, వాళ్ళని తప్పు పట్టట్లే. ముమ్మాటికి మాదే తప్పు, మాదే తప్పు. అరే మా దళితులకే, బడుగు బలహీన వర్గాలకు చెందిన, అణగారిన అణచబడిన వర్గాలకు చెందిన దళిత బిడ్డలు ఒక స్టేజ్లో వెళ్తే దళిత స్పీకర్గా దళితుడు ఎన్నుకోబడ్డాడు, దళితులు ఎన్నుకోండి ఇట్లా హంగామా చేసి మన పేరు ఎందుకు ప్రకటించుకోవడం? గడ్డం ప్రసాద్ గారు ఎన్నికైండు, శుభాకాంక్షలు చెప్పాలి. దళిత స్పీకర్, వాటి స్పీకర్ అదో పెద్ద గొప్ప పదవి లేకలా స్పీకర్గా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు చెప్పడం. దళిత్ అనే పదం వాస్తవానికి మనం వాడకూడదు. ఎందుకు వాడాలి చెప్పండి? ఎందుకు వాడాలి దళిత్ అనే పదం? దళిత స్పీకర్గా ఎన్నికైనందుకు గడ్డం ప్రసాద్ గారి శుభాకాంక్షలని బాగా వైరల్ చేస్తారు. అదే ఒక రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, రెడ్డి ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు అని చెప్తారా? చెప్పరు. రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి శుభాకాంక్షలు, జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు, నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తాం. ఓకేనా? అదే స్పీకర్గా ఎన్నుకోబడ్డ గడ్డం ప్రసాద్ గారికి శుభాకాంక్షలు అని చెప్పచ్చుగా. దళిత నేత, దళిత బహుజన బిడ్డ అంటే దళిత అనే పేరు అంటే అంత చిన్న చూపా మిత్రులారా? అది పదవి మంచిదే కావచ్చు, కానీ దళిత అనే ముందు పదం వాడడం వల్ల వాళ్ళు ఎట్లా చూస్తారంటే చీప్గా చూస్తారు, చీప్ ఫెలోస్ లెక్క చూస్తారు. అది వద్దు. వాళ్ళకెందుకు పెట్టరు, మాకెందుకు ఇట్లా పెడతారు? ముమ్మాటికి దళిత సంఘాలది తప్పు, దళిత నాయకులు తప్పు. ఏదైనా ఫంక్షన్లు వస్తే, ఏదైనా చిన్న చిన్న పబ్బాలు వస్తే వాళ్ళ దగ్గర వెళ్ళడం, క్యాలెండర్లో ఆవిష్కరించడం, వాళ్ళ బూతులు వస్తాయి, వాళ్ళ జోకడం ఇట్లా చేస్తారు. అవసరమా ఇట్లా చేయడం? ఇట్లా చేస్తే తప్పు కదా, ఇజ్జతి పోతా మాది. ఇట్లా చేయడం మళ్ళీ మా దళిత నాయకులు కలిసిండు, దళిత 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 ఈ పదం విపరీతంగా పారిపోయింది. దళిత్ is brand, Dalit అనేది బ్రాండ్ ఒకటి. ఆ బ్రాండ్ తెలుసుకోండి మీరు. ప్రతి దానికి దళిత శుభాకాంక్షలు, దళిత శుభాకాంక్షలు వద్దు మిత్రులారా. వాళ్ళ తప్పు లేదు, ముమ్మడి మాయ తప్పు. ప్రతి దానికి దళిత శుభాకాంక్షలు, దళిత శుభాకాంక్షలు చెప్పడం మాత్రం సరైనది కాదు. అందుకే నేను తీవ్రంగా మండిపడుతున్న ఈ విషయంలో అలాంటి పోస్టులు మాత్రం దయచేసి పెట్టకండి. గడ్డం ప్రసాద్ గారికి ధన్యవాదాలు, ఆయన ఒక మంచి వ్యక్తి అని చెప్పండి.